Hi friends, welcome to mana chamu vlogs. భక్తుని కోసం భగవంతుడే కదిలి వస్తాడని మనం వింటుంటాం. అలాగే భక్తుని కోసం సాక్ష్యం ఇవ్వటానికి కదిలి వచ్చిన విశాలాక్షమ్మ వారి చరిత్ర మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా అమ్మవారి చరిత్ర మరియు ఆలయం చరిత్ర తెలుసుకుందాం. ఈ ఆలయం kurnool జిల్లా బనగానపల్లె మండలం nandavaram అనే గ్రామంలో ఉంది. ఇక్కడ అమ్మవారిని చౌడేశ్వరి దేవి అంటారు. ఇక్కడ అమ్మవారు వెలయడానికి ఒక చిన్న చరిత్ర ఉందండి, అదేంటో మీకు నేను ఇప్పుడు చెప్తాను. ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజు నందరాజు. ఈ రాజు ఒక సిద్ధుడు ఇచ్చిన పాదలేపనంతో రోజు కాశీకి వెళ్ళి విశాలాక్షమ్మ వారిని పూజించి తెల్లవారేలోపు మళ్ళీ తిరిగి వచ్చేవాడట. కానీ ఒకరోజు ఏం జరిగిందంటే భార్యా సమేతంగా వెళ్ళి అతను అక్కడ పూజ చేసిన తర్వాత తిరిగి వస్తుంటే ఆ పాదలేపనం నీళ్ళ తడికి కరిగిపోతుంది. అప్పుడు ఆ రాజుకి ఏం చేయాలో అర్థం కాదండి. అయితే పక్కనే ఉన్న బ్రాహ్మణుల్ని సహాయం అడుగుతాడు. ఆ బ్రాహ్మణులు రాజుకి మేము సహాయం చేస్తామని చెప్తారు. ఓకే, సహాయం చేసిన తర్వాత రాజు ఏం మాటిస్తాడంటే, మీకు ఎప్పుడైనా ఎటువంటి అవసరం వచ్చినా సరే ఈ నందరాజు మీకు సహాయం చేస్తాడు అని చెప్తాడు. అప్పుడు అక్కడ ఎవరు ఉండరండి, విశాలాక్షమ్మ వారి ముందే మాట ఇస్తాడు బ్రాహ్మణులకి. ఇంకా కొన్ని సంవత్సరాలు అలా గడిచిపోతాయి. గడిచిపోయిన తర్వాత అనుకోకుండా బ్రాహ్మణులకు కొన్ని సమస్యలు వస్తాయి. అప్పుడు సహాయం కోసం నందరాజు దగ్గరికి వెళ్తారు. నందరాజు ఏమంటాడంటే, నేను మీకు సహాయం చేస్తానన్నానా, ఎప్పుడు చేస్తా అన్నాను అంటాడు. ఒకవేళ చేస్తాను అని అంటే అక్కడ ఎవరైనా విన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొని రమ్మని నందరాజు చెప్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమంటాడంటే, మేము కాకుండా చూసిందంటే ఆ విశాలాక్షమ్మ వారే, ఆమెనే నేను సాక్ష్యంగా తీసుకొస్తాను అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు ఆ బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణులు కాశీ వెళ్ళి విశాలాక్షమ్మ వారిని వేడుకుంటారు. అమ్మ సాక్ష్యం చెప్పడానికి నువ్వు రావాలి అని అమ్మవారిని వేడుకుంటారు. అమ్మవారు ఏమంటారంటే, నేను సాక్ష్యం చెప్పడానికి వస్తాను, మీతోనే వస్తాను, మీరు వెళ్ళండి, మీ వెనకే నేను వస్తాను అంటారు. కానీ అమ్మవారు వాళ్ళతో ఒక మాట చెప్తారు, మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తిరిగి చూడొద్దండి అని చెప్తారు. వెళ్తూ వెళ్తూ మొత్తం ప్రయాణం బాగా సాగుతుందండి. కరెక్ట్గా nandavaram దగ్గరకు వచ్చేసరికి ఏదో వెనక్కి తిరిగి చూసేస్తారు వాళ్ళు బ్రాహ్మణులు సడన్గా. అయితే అక్కడే నిలబడిపోతారు అమ్మవారు. ఈ విషయం తెలుసుకున్న నందరాజు అక్కడికి వచ్చి అమ్మవారిని బ్రాహ్మణులని క్షమాపణ అడుగుతాడు. క్షమాపణ అడిగిన తర్వాత, అమ్మ నువ్వు ఇక్కడ వెలవాలనే కోరికతోనే నేను ఈ విధంగా చేశాను, దయచేసి నన్ను క్షమించు అని అమ్మవారిని ఆ రాజు అడుగుతాడు. అమ్మవారు సరే అని చెప్పి నేను ఇక్కడ చౌడేశ్వరి దేవిగా వెలుస్తానని రాజుకి మాటిచ్చింది. రాజు కూడా బ్రాహ్మణులకు ఇచ్చిన మాట ప్రకారమే నందవరాన్ని బ్రాహ్మణులకు ఇచ్చేసి అమ్మవారికి ఒక ఆలయం నిర్మించారు. ఇక్కడ అమ్మవారు మనకు వీర చౌడేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారు ఒక చేతిలో ఖడ్గంతో ఇంకొక చేతిలో కుంకుమతో మనకి దర్శనమిస్తారు. ఇప్పుడు మనం ఆ నందరాజు కట్టించిన చౌడేశ్వరి టెంపుల్కి వెళ్దాం పదండి. నాలుగు రాజగోపురాలతో అమ్మవారి టెంపుల్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇప్పుడైతే మా తమ్ముడు టెంకాయ తీసుకున్నాడు, ఇక లోపలికి వెళ్దాం.
ఆలయం చుట్టుపక్కలంతా ఒకసారి చూద్దాము. పూలదండలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, గాజులు, వస్తువులు చాలా చాలా అమ్ముతున్నారండి ఇక్కడ. ఇక్కడ దసరా, ఉగాది అలాగే జ్యోతుల పండుగలు చాలా బాగా జరుగుతాయండి. జ్యోతుల పండగప్పుడు కొన్ని లక్షల మంది అమ్మవారిని దర్శించుకుంటారంట. ఇప్పుడైతే అమ్మవారి దర్శనం చేసుకుందాం. ఆలయం బయట పోతురాజు విగ్రహం ఒకటి ఉందండి. నేను లోపలికి వెళ్ళేటప్పుడు చూపించలేదు, అందుకని బయటికి వచ్చిన తర్వాత అప్పుడు చూపిస్తాను. ఇక్కడ అమ్మవారి గుడికి విరాళం ఇచ్చిన వాళ్ళ పేర్లు ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఇక్కడ అమ్మవారి త్రిశూలం ఉందండి. అలాగే ఇక్కడ కొంతమంది దీపాలు వెలిగిస్తున్నారు, అలాగే పూజ చేస్తున్నారు. మనం కూడా దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ దర్శనం టికెట్ వచ్చేసి టెన్ రూపీస్, అది తీసుకొని లోపలికి వెళ్ళిపోదాం. ఇంతకుముందు ఫోటోలు వీడియోలు తీస్తుంటే ఎవరు ఏమీ అనేవాళ్ళు కాదండి. ఇప్పుడు ప్రతి గుళ్ళోనూ ఫొటోస్ వీడియోస్ తీయడం లేదు కదా, అలా అనుకుని ఈ గుళ్ళో కూడా మేము చాలా దూరం నుంచి తీస్తున్నాము. ముందుగానే వీడియో ఆన్ చేసుకోవడం వల్ల ఈ విధంగా ఇంత తీశానండి. వాళ్ళు అక్కడికి వెళ్ళిన వెంటనే వీడియో ఆపేసే అని చెప్పారు. మొత్తానికి దూరం నుండి వీడియో తీయడం వల్ల అమ్మవారి దర్శనం మీకు కూడా అయింది కదండి. ఒకసారి దర్శనం చేసుకోండి మీరు కూడా. ఇక్కడ మా తమ్ముడు టెంకాయ ఇవ్వడానికి వెళ్ళాడు. ఇక్కడ మనం చూస్తున్నది అమ్మవారి రథం. ఆలయంలో కొంచెం వర్క్ జరుగుతుందండి. ఆ వర్క్ అంతా అయిపోతే ఆలయం ఇంకెంత బాగుంటుందో. ఇక్కడ బొట్లు పెట్టారు కదండి, ఇది అమ్మవారి విగ్రహం వెనక భాగం. ఇది అమ్మవారి గర్భగుడి. చుట్టూ ఒకసారి చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడ ఒక చెట్టు చూస్తున్నారు కదండి, ఈ చెట్టు పేరు కలి చెట్టు. విశాలాక్షమ్మ వారు సాక్ష్యం చెప్పడానికి కాశీ నుండి నడిచి వస్తున్న సమయంలో ఆమె కొంగుకి ఈ కలి చెట్టు అంటుకుని వచ్చిందంటండి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఖచ్చితంగా కల్లి చెట్టును కూడా దర్శించుకుంటారంటండి. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు తమ చీర కొంగుని చించి ఉయ్యాలలా కడితే సంతానం కలుగుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఇక్కడ దూరంగా ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అక్కడ రోజు ఋగ్వేద పారాయణం జరుగుతుంది. అమ్మవారు కాశీ నుండి నడిచి వచ్చిన స్వరంగ మార్గాన్ని ఇప్పుడు చూద్దాం. మెట్ల ద్వారా లోపలికి వెళ్ళాలి. గృహలోకి వెళ్తూ ఇటు సైడ్ ఏదో ఉందని చూసాము, బట్ ఇక్కడ ఏం లేదు. యువతల సైడ్కి వెళ్దాం. ఇప్పుడు లోపలికి వచ్చామండి. లోపల అమ్మవారిది చిన్న విగ్రహం ఏర్పాటు చేశారు. అమ్మవారు ఈ స్వరంగ మార్గం ద్వారానే nandavaram కి సాక్ష్యం చెప్పడానికి వచ్చారంట. ఇక్కడైతే మనం బయటికి వచ్చేసాము. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారి చీరలు ఇక్కడ అమ్ముతుంటారు. ఒకసారి ఆలయ పరిసరాలన్నీ చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాకు చేతనంత వరకు ఈ గుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేశానండి. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి ఆదరించండి. Thank you. చివరిగా పోతురాజు గారి విగ్రహాన్ని చూద్దాం.